Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకి ఇక 2 రోజులు మాత్రమే సమయం ఉంది. 13వ తేదీ ఎన్నికల సమర సంఘం ప్రజలు పూరించబోతున్నారు. రాజకీయ నాయకుల ప్రచారానికి ఈ రోజుతో తెరబడబోతుంది అనేది అందరికీ తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి ఎన్నికల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఎంత ఉత్సుకత ఉందో లేదో తెలియదు కానీ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ధోరణి కానీ వాళ్ళ ఉత్సుకత కానీ చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులను తీసుకుంటే అక్కడ మాట్లాడేటువంటి తీరు అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన మాట్లాడినటువంటి తీరుని మనం ఆల్రెడీ చూసున్నాం. సో ఆయన మాట్లాడినటువంటి తీరు అక్కడ Chandrababu నాయుడికి తొత్తుగా మారాడు. Chandrababu రాజకీయ గురువు కాబట్టి ఆయనకి మద్దతుగానే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దీనికి వచ్చింది అని చెప్పి, అయితే రేవంత్ రెడ్డి దానికి కౌంటర్ ఇచ్చారు. ఏమని, నేను ఎవరికో ఏం రాలేదు, నేను రాజకీయ సహచరుని నేను ఎప్పుడో చెప్పాను, నేను ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుందని ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అంత అయిపోయిన తర్వాత Chandrababu చెప్తాను ఇంకొకరు చెప్తాను ఇదేం లేదు, నాకు రాజకీయ పరంగా ఎటువంటి సంబంధ బాంధవ్యాలు వాళ్ళతో నాకు లేవు, నేను కేవలం షర్మిల గెలుపు కోసమే ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా పోరాటం చేస్తాను, అక్కడ షర్మిలని ఖచ్చితంగా గెలిపిస్తాను, తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని మంచి గౌరవప్రదమైన స్థానంలో ఉండేలా చేస్తానని ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు. ఇక్కడ ఎవరైతే 9.5 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణని పరిపాలించారో తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి పెద్దలు ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడడం అనేది ఒక అభద్రతా భావానికి, అట్ the same time గోడ మీద పిల్లివాటానికి, అట్ the same time భవిష్యత్తు గురించినటువంటి ఒక మంచి కార్యాచరణ బుర్రలో ఉంది అనడానికి ఇక్కడ వాళ్ళ వ్యాఖ్యలు తార్కాణంగా కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, నెంబర్ 3 పొజిషన్ అనుకోవచ్చు, యాక్చువల్గా అయితే నెంబర్ 2 ఉండాలి, కానీ నెంబర్ 3 పొజిషన్ అనేది అందరికీ తెలిసిందే హరీష్ రావు గారు. హరీష్ రావు గారు ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్లో అరాచకానికి కాదు అభివృద్ధికి పట్టం కట్టబోతున్నారు ప్రజలు ఓటేసి అని చెప్పారు. అభివృద్ధికి పట్టం కట్టబోతున్నారు అంటే అభివృద్ధి equals to not Jaganmohan Reddy అనేది స్పష్టమైపోయింది. ఎందుకంటే అనేక సందర్భాల్లో కేసీఆర్ని పక్కన పెడితే హరీష్ రావు అనేక వ్యాఖ్యలు చేశారు. ఏమని, తెలంగాణలో మీటర్లు పెట్టేటప్పుడు మీటర్లు పెట్టం మేము, ఖచ్చితంగా రైతుల మనోభావాలు దెబ్బతీయము, రైతుల హక్కులు మేము కాలరాయము, కేవలం 4,000 కోట్ల రూపాయలకి కక్కుర్తిపడి పక్క రాష్ట్రంలో చూస్తున్నారు కదా మీటర్లు ఏ విధంగా పెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారో అనేది కూడా ఆయన వ్యాఖ్య చేశారు. అలాగే నీటికి సంబంధించి కావచ్చు, భూములకి సంబంధించి కావచ్చు, అభివృద్ధి అనేది లేదు, అలాంటి వాడు ఇక్కడ వచ్చుంటే తెలంగాణ ఎప్పుడో సమాధి అయిపోయి ఉండేది అని కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నర్మగర్భంగా, డైరెక్ట్గా చెప్పకుండా నర్మగర్భంగా వ్యాఖ్యానాలు చేశారు. అలాగే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ వీటన్నిటి మీద కూడా. సో మన అదృష్టం పక్క రాష్ట్రాలు దురదృష్టం అన్నటువంటి మాట హరీష్ రావు గారి నోట్లోంచి ఆ రోజు రావడం అనేది జరిగింది. సో then దాని తర్వాత మొన్నటి మధ్య అనేక ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాట ఏంటి, ఆయన మాట్లాడినటువంటి మాట, మాకున్నటువంటి సోర్సెస్ ప్రకారం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నాడు. అంటే ఇంకా దుర్మార్గాన్నే అక్కడ ప్రోత్సహించాలి, ఇంకా అరాచకాన్నే ప్రోత్సహించాలి, తద్వారా అక్కడ వచ్చేటువంటి కంపెనీలు పెట్టుబడులు మొత్తం అన్ని కూడా హైదరాబాద్కి తెలంగాణకి వచ్చేసేయాలి, ఏదో రకంగా దాన్ని మళ్ళీ వీళ్ల క్రెడిట్లో వేసేసుకోవాలి అనేటువంటిది ఒకటైతే, Chandrababu నాయుడు అనేటువంటి ఒక ఫ్యాక్టర్ కేసీఆర్కి ఎప్పుడూ అడ్డంకిగానే ఉంది. జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి నేను చక్రం తిప్పుతానంటే 25 ఏళ్ల క్రితం ఆయన చక్రం తిప్పేసి వచ్చే ఇక్కడ హ్యాపీగా నేను నా ఇల్లు నాకు చాలు, నాకేం ప్రధానమంత్రి పదవులు అవసరం లేదు, నేను జాతీయ రాజకీయాలకి ఏ విధంగా సరిపోతానో అక్కడికి మాత్రం నేనుంటే చాలు అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి Chandrababu. సో ఆ దాంతో ఆ స్థితప్రజ్ఞత అనేది కేసీఆర్ దగ్గర లేక ఏదో నేనే నియంతృత్వం అనేటువంటి ఒక పాయింట్ తోటి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారేమో. అలాగే పొత్తు ఉంది కదా మధ్యలో, 2019 ఎన్నికల్లో చూసాం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో ఏ విధంగా అంటకాగారు, ఏ విధంగా ఆయనకి ఇది చేశారు అనేది తెలిసిందే. సో ఇప్పుడు కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. Then after coming to అంటే ఇది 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 వచ్చేసి ఏంటంటే ఒక అహంకారం, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా పూర్తిగా సంఖనాకిపోవాలి అనేటువంటి ఒక అహంకారం కేసీఆర్ది. రెండోది గోడ మీద పిల్లివాటం కేటీఆర్. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? కర్ర విరగకూడదు, పాము చావకూడదు, నేను ఏం మాట్లాడినా ప్రజల్లోకి సాఫ్ట్గా వెళ్ళాలి అంటే మరి Chandrababu నాయుడు గారు అరెస్ట్ సమయంలో the great comedy timing అనేది బయటకు వచ్చిన తర్వాత వివరం బాగా అర్థమైంది కాబట్టి నాకెందుకురా నాయన వీళ్ళతోటి గొడవలు, నా పని ఏదో నేను చేసుకోక అన్నట్టుగానే కేటీఆర్ వ్యాఖ్యానం అనేది ఉంది అని చెప్పొచ్చు, ఇందులో డౌట్ లేకుండా. ఎందుకు అనేది మనం చూసినప్పుడు ఆయన ఏమన్నారు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు అంటే ఎవరు గెలిచినా కూడా నాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే అందరూ నా స్నేహితులే. Lokesh is my good friend, Pawan Kalyan నాకు ఫ్రెండే, పవన్ కళ్యాణ్ నా ఫ్రెండే, అలాగే ఇలా చెప్పుకుంటూ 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 Chandrababu నాయుడు గారు మంచి గొప్ప వ్యక్తి, ఇక జగన్మోహన్ రెడ్డి నాకు అన్నలాంటి వారు. అంటే ఇక్కడ గోడ మీద పిల్లిలో కూడా చూడండి మళ్ళీ, అంటే తండ్రి మాటను జవదాడకూడదు, మనం వాళ్ళకి మద్దతు ఇవ్వాలి అనేటువంటిది. అంటే ఎవరైనా ఇప్పుడు సామీప్యంలో ఇద్దరిని చూసుకుంటారు. ఆల్మోస్ట్ ఆల్ కేటీఆర్కి లోకేష్కి ఏజ్ డిఫరెన్స్ అనేది it's okay, it's okay. ఇద్దరు కూడా కంపేర్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా ఇద్దరు టాప్ నాచ్ పర్ఫార్మర్సే. IT రంగానికి సంబంధించి ఇద్దరు ఏం చేశారనేది తెలిసిందే, ఇద్దరు ఉన్నత విద్యాధికులే, జగన్ లాగా అయితే కాదు. సో ఇక్కడ కేటీఆర్ ఏమంటాడు, జగన్ నాకు అన్నలాంటి వాడు అంటూ కంపేర్ చేసుకుంటూ అమ్మో నాకు ఎందుకురా నాయన ఇదంతా గోల అనవసరంగా, సో అందరూ నా వాళ్ళే అంటే మాట పోయే కదా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆయన వ్యక్తపరచడం అనేది. సో ఇలా గోడ మీద పిల్లివాటం లాగా అంటే ఎవరు గెలిచినా నా వాళ్ళే అన్నట్టుగా ఎవరు గెలిచినా నా వాళ్లే అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇక హరీష్ రావు గారి సంగతి చెప్తాం. ఆయన చాలా క్లియర్గా భవిష్యత్తులో రే నాయన ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని లేదంటే మా మామ లాంటి వాళ్ళని పెట్టుకుని రాజకీయాలు చేయాలంటే భవిష్యత్తులో నాకేం మిగలదు, సరే ఇప్పటిదాకా ఏదో అయితే అయ్యింది, పెద్దరికంగా ఏదో గౌరవం ఇస్తాం కానీ మనది అంటూ ఒక వ్యక్తిత్వం అనేది ఉండాలి కాబట్టి దాని పరంగానే మనం వెళ్దాము అని చెప్పి ఆయన నిర్ణయంగా తెలుస్తోంది. ఆంధ్ర రాష్ట్రంలో అహంకారాన్ని నియంతృత్వాన్ని పక్కన పెట్టి అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టబోతున్నారు అని చెప్పి డైరెక్ట్గానే చెప్పుకుందాం, దీన్ని ఇండైరెక్ట్గా ఏం లేదు, కూటమికి ఓటు వేయబోతున్నారు ప్రజలు అనేది హరీష్ రావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సో ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేతలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది పక్కన పెడితే తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నేతలు ఈ రకమైనటువంటి ఓపెన్ స్టేట్మెంట్స్ తోటి ఎన్నికల హీట్ని మరింతగా పెంచుతున్నారు. తెలంగాణలో కేవలం ఎంపీ ఎన్నికలు మాత్రమే జరుగుతున్నాయి, ఆల్రెడీ అసెంబ్లీ అయిపోయింది, ఎంపీ ఎన్నికలు మాత్రమే జరుగుతున్నాయి. దీంట్లో కూడా హరీష్ రావు గారు మన పాపం పొరపాటు పడి కాంగ్రెస్కి ఓటేయండి అనేసారు, నోరు జారి. సరే వాటెవర్, అక్కడ నిజం అనేది బయటికి తీసుకొస్తున్నారు అని చాలా మంది అనుకుంటున్నారు, కానీ హరీష్ రావు గారి ఆలోచన సరళి అనేది చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది అనేది మిగతా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో రేవంత్ రెడ్డి ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. అక్కడ కూడా కేసీఆర్ కేటీఆర్ ఏమవుతారో తెలియదు, కానీ హరీష్ రావు మాత్రం చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటాడు, భవిష్యత్తులో చాలా గొప్ప నేత అయ్యేటువంటి అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి, అందుకే I welcome him to the party అని చెప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ఎక్కడున్నా కూడా ఆహ్వానించడం అనేది జరిగింది. సో ఆయన కూడా ఇద్దరు మంచి స్నేహితులే, ఆఫ్లైన్ మాట్లాడుకున్నా ఆన్లైన్ మాట్లాడుకున్నా ఏం చేసినప్పటికీ వాటెవర్, తెలంగాణ సంగతి ఎందుకు కానీ. సో వీళ్ళు మాట్లాడేది బేసిక్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇక పాపం మిగిలిపోయింది ఎవరంటే కవిత గారు మిగిలిపోయారు. ఆవిడ అక్కడ రౌస్ కోర్టుకిను తిహార్ జైలుకి తిరగడంతో సరిపోతుంది. సో ఈ తిరిగే నేపథ్యంలో ఎన్నికల గురించి ఆవిడ మాత్రం ఏం మాట్లాడేది ఉంటుంది, ఏం మాట్లాడడానికి కూడా లేనటువంటి పరిస్థితి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిశ్చిత అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఇందులో మరి ఎవరి అభిప్రాయానికి మీరు మొగ్గు చూపుతున్నారు, ఎవరి అభిప్రాయం బాగుందని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా 13వ తారీఖు ఖచ్చితంగా ఓటు అనేది వేయండి. రాజ్యాంగం మనకి కల్పించినటువంటి అణ్వాస్త్రం, ఇంకా మాట్లాడాలంటే బ్రహ్మాస్త్రం ఓటు మాత్రమే. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసి తీరాల్సిందే. Thank you. చూస్తున్నందుకు ధన్యవాదాలు. నేను మీ Pavan Krishnamurthy with Icon News.